హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తలకాయ కూర. పాయ వేరు, తలకాయ వేరండి. కుక్కర్ పెట్టుకున్నాను, నీట్గా కడుక్కున్న అది వేసేసాము, నీట్గా కడిగేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పసుపు వేసాను. పసుపు వేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. పాయ వేరు, తలకాయ కూర వేరండి. ఉప్పు కూడా వేసాను. ఇంకా నెక్స్ట్ కొంచెం అంత అనాస పువ్వు, ఇది వేస్తేనే బాగుంటుందండి. మా అత్త ఏం వేయొద్దు అంటది, వేడి అంటది, కానీ అది వేస్తేనే టేస్ట్. ఈ కర్రీలో ఏంటంటే కొంచెం కొంచెం అయినా మసాలా వేసుకుంటేనే, లేకపోతే తినలేము, అదొక రకమైన స్మెల్ వస్తుంది. అవునా కాదా, నిజమా కాదా చెప్పండి ఫ్రెండ్స్. ఇవి మసాలా వేయాలి. లవంగాలు వేసాను 4-5, ఒక చిన్న దాల్చిన చెక్క 2-3 ముక్కలు చేశాను. తర్వాత ఎలాచి ఒక 3-4 వేసుకున్నాము. ఇవి వేసుకోవాలి ఫ్రెండ్స్ ఉడికేటప్పుడే, లేకపోతే ఇది ఒక రకమైన స్మెల్, అంటే బాగానే ఉంటుందిలే స్మెల్, ఆ స్మెల్కి కొంచెం నీసు వాసన అలా లేకుండా కొంచెం వాటర్ ఉన్నాయి దాంట్లో కొంచెం వేసాను అనమాట. ఒక టీ కప్పుకి హాఫ్ వాటర్ వేసాను అంతే. సో ఇంకా 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టాను అనమాట. ఈ సౌండ్ ఏంది?
అది ఆ బక్కోడు ఆవిడ ఆవిడ దొరకదమ్మా.
విజిల్స్ వచ్చే వరకు వదిలేసామండి. ఒక 4-5 విజిల్స్ వచ్చేంతవరకు మూత పెట్టి ఉంచుకున్నాం. అది అయిపోయింది, విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, నేను ఒక 2 ఆనియన్స్ వేసుకున్నా, 4 పచ్చిమిర్చి వేసుకున్నాను.
బాగా ఫ్రై చేసుకుందాం. అంటే పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా పర్ఫెక్ట్గా ఆనియన్స్ అనేవి పర్ఫెక్ట్గా వేగితేనే బాగుంటాయండి. నాకు వచ్చినట్టు నేను ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా చేస్తున్నానో లేదో చెప్పండి. ఇంకేమైనా ఎలా అయినా చేయాలి అంటే కామెంట్ పెట్టండి, నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. నా స్టైల్లో ఇలా. అలా ఏంటంటే అది మనం కుక్కర్లో వేసి కుక్ చేసేసుకుంటే ఏమవుతుందంటే త్వరగా అయిద్ది. మరీ కర్రీ కుక్కర్లోనే చేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు నాకు, అందుకే నేను ఇలా చేశాను. సో ఇంకెలా అయినా చేయాలి అంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా ఏం మసాలాలు వేసుకోనమాట మనం, ఎందుకంటే దానిలో వేసేసాం. ఇప్పుడు ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకుంటాం ఆనియన్స్ ఫ్రై అయ్యేంతవరకు.
మళ్ళీ సగం తీస్తుందారా?
ఇప్పుడు ఓకేనా చూసుకో.
మా కెమెరామ్యాన్ గారు చూడండి ఆనియన్స్ కలుపుతున్నారు.
గొడ్డు కారం ఇది.
ఆనియన్స్ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి అనమాట. కొంచెం ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా
పోసి పని అది మామూలు కారం.
ఇప్పుడు మాంసం ఉడికే వాసన వస్తుంది.
దీన్ని ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మళ్ళీ ఇది పచ్చిగా ఉండి వేసేస్తే అంత గ్రేవీ అంత టేస్ట్ రాదు. అందుకే కొంచెం ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేంతవరకు.
ఏంటది?
ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఆల్మోస్ట్ ట్రై చేశాను ఒక 10 టైమ్స్ అయినా. ఇప్పుడు ఈ ఉడికించిన దాన్ని వేసేసుకుందాం.
ఆఫ్ తీస్తావేంటి?
పర్ఫెక్ట్గా కుక్ అయింది మాంసం అయితే 4 విజిల్స్కి.
ఫుల్గా తీయకుండా మళ్ళీ సగం తీస్తుందారా?
ఇప్పుడు ఓకేనా చూసుకో.
ఇంకా గ్రేవీ కోసం అయితే మనం కారం 2 స్పూన్లు కారం వేసాను, కొంచెం మళ్ళీ పసుపు వేసాను, కొంచెం అంతే
గొడ్డు కారం అండి అది.
ఫుల్గా తీయాలి, సగం సగం తీయకూడదు.
వేసుకున్నాను. అది ఉడకడం కోసం అండి.
పోసి పని అది మామూలు కాదు.
ఇప్పుడు ఏంటంటే మనకి కలుపుకోవడం కోసం గ్రేవీ ఉండిద్ది కదా, దానికి అది కూడా పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే ఏదేమైనా మంచిగా ఇది గరం మసాలా వేసానండి.
ఇప్పుడు మాంసం ఉడికే వాసన వస్తుంది.
ఏంటది?
మంచిగా కుక్ చేసుకుంటేనే తలకాయ కూర బాగుంటుందండి. మటన్ కూడా, చికెన్ వండడం స్టైల్ వేరు, మటన్ వండడం స్టైల్ వేరు. సో ఇంకా వండే తీరులో ఉంటేనే ఈ తలకాయ కూర అనేది తినగలం, లేకపోతే తినలేము.
ఇప్పుడు బాగా వస్తుంది. గోబీ.
కలర్ తీయాలి.
మంచిగా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ఇంకా తినలేం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని కలిపేసుకొని బ్యాచిలర్స్ కూడా ట్రై చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా, ఎప్పుడు వండని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఫుల్లుగా తీయాలి, సగం సగం తీయకూడదు.
చాలా రేట్లు పెరిగిపోయినాయండి. తలకాయ 500 అంట. కొంచెం వచ్చింది, ఒక ఇద్దరికైతే సరిపోతుంది అంతే.
ఆహా, కలుపు బాగా ఇప్పుడు మూత పెట్టేసి.
కొంచెం గసగసాలు ఒక 4 జీడిపప్పులు వేసి అది మిక్సీ పట్టుకున్నాను. అది గసగసాల పేస్ట్ అనమాట. టేస్ట్ కోసం కొంచెం బాగుంటుంది. వాటర్ వేసుకుందాం ఇప్పుడు. అంటే ఆ గ్రేవీ కుక్ అవ్వాలి కదా దగ్గర పడేంతవరకు.
ఇదిగో వీడియో.
చాలలేదు, ఇంకా కొన్ని వాటర్ పోసాను. సరిపడా వాటర్ పోసుకొని పెట్టుకొని ఆ గ్రేవీ అంతా కుక్ అయ్యేంతవరకు పెట్టుకోవాలి. నేను చాలా చోట్ల తిన్నాను కానండి, నాకు అంత టేస్ట్ అనిపించలేదు తలకాయ కూర. సో ఎన్ని రకాలు, కొంతమంది అయితే బాగా పులుసు పులుసుగా చారులా పెట్టుకుంటారు, కొంతమందికి ఇలా ఇష్టం.
ఒకసారి కదిపొచ్చు.
నాకైతే ఇలానే ఇష్టం, మరీ చారులా ఉంటే తినలేను అనమాట.
ఆహా, కలుపు బాగా.
అది ఎప్పుడైనా ఫీవర్ వచ్చి జలుబు చేసి హెల్త్ బాగోనప్పుడు అలా.
ఇప్పుడు మూత పెట్టేసి.
ఇది నార్మల్గా బాగానే ఉండిద్ది. ఒక 10 మినిట్స్ ఆగి తీసి చూసాను అనమాట. తీసి చూస్తే ఇలా ఉంది. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. నీసు వాసన ఇంకా అన్నీ కవర్ చేసిద్ది ఇది. నీసు వాసన రాదు మెయిన్. కరివేపాకు వేసుకుంటే దగ్గర పడుతుందన్నమాట. ఇంకొక 5 మినిట్స్ ఆగితే అయిపోయిద్ది. చూసారా ఎలా కుక్ అవుతుందో. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఇంకా ఏ స్టైల్లో వండాలో ఎలా వండాలో చెప్తే అలా కూడా ఎవరైనా కామెంట్ పెడితే అలా కూడా ఇంకా 2-3 రకాలు ఉంటాయి. పాయ కూడా వండి చూపిద్దాము. పాయ అంటే పాయ వేరు సూప్ చేస్తారు, అది ట్రై చేద్దాం. ఇంకోటి KFC chicken కూడా ట్రై చేద్దాం. నాకు KFC chicken అంటే చాలా ఇష్టం. 2-3 సార్లు ట్రై చేశాను, బాగానే వచ్చింది. సో అది కూడా చేసి చూపిస్తాను మీకు. ఇవన్నీ ఏంటంటే నేను చేసి చూసి 2-3 సార్లు బాగా పర్ఫెక్ట్గా కుక్ చేసి అంతా బాగుంది అనుకున్న తర్వాతే అప్పుడు యూట్యూబ్లో పెడతాను అనమాట. ఎలా పడితే అలా చేసేసి తినడానికి పనికి రాకుండా పెట్టను. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే దగ్గర పడిద్ది, మనకి కావాల్సినంత గ్రేవీతో దించుకోవచ్చు. ఆల్మోస్ట్ అయిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. సో మనకి.